Audio Jungle.
Hanuman జన్మదినోత్సవం సందర్భంగా మంగళవారం నిర్మల్ పట్టణంలోని స్థానిక నటరాజ్ మిల్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున నుంచి భక్తులు ఆలయానికి పెద్ద సంఖ్యలో బారులు తీరారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు ఎల్కూచి రాజశేఖర శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుండి స్వామివారికి సుప్రభాత సేవ, అభిషేకం, గణపతి యజ్ఞం, హనుమాన్ చాలీసా పారాయణం వంటి పూజలు నిర్వహించారు. జిల్లా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, హనుమంతుడి చల్లని దీవెనలు అందరిపై ఉండాలని అంజనీ పుత్రుడిని వేడుకున్నారు. ఆలయ పూజారులు హనుమాన్ భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీరామ జయరామ అంటూ భక్తుల భజనలు భక్తి పారవశ్యంలో మునిగిపోయారు అంజన్న భక్తులు. అనంతరం ఆలయ కమిటీ ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ హనుమాన్ జన్మదినోత్సవ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకుడు ఎల్కూజి రాజశేఖర్ శర్మ, ఆలయ అధ్యక్షులు విఠలరావు, ఉపాధ్యక్షులు సిఐ సత్యనారాయణ, కోశాధికారి విజయ్ కుమార్, కార్యదర్శులు అశోక్రావు, గోపాల్రెడ్డి, సుబ్రహ్మణ్యం, మురళీరావు, నారాయణ స్వామి, కాలనీవాసులతో పాటు పరిసర ప్రాంత హనుమాన్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః యశ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే శివః అంచాప్యతోముఖం అతో నిష్ఠావితాస్తాంతే నాభ్యాముపరితిష్టతి జ్వాల ప్రచోదయాత్ తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్ అతః శ్రీధరం చ బహుపుత్రం చ ఆయుష్మంతి కరోతు మా కరోతు మా ఆయుష్మంతి చిరంజీవా చిరంజీవా సుఖీ భవ సుఖీ భవ శతాయుష్మంతి ఆయుష్మంతి కరోతు మా కరోతు మా ఆయుష్మంతి. చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.
చూడండి లోపల కొట్టు.
నీకొకటి నాకొకటి, సరేనా? అద్దా ఏదో.